అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లె నియోజకవర్గంలో రాజకీయం వేడెక్కుతుందా? సమర్థవంతమైన నాయకుడు దొరకడంతో దూసుకుపోతున్న తెలుగుదేశం పార్టీ. రాజకీయ అనుభవం లేని నాయకుడి నాయకత్వంలో నిరుత్సాహంగా అడుగులు వేస్తున్న ప్రతిపక్ష పార్టీ శ్రేణులు. బోయకొండ గంగమ్మ ఆలయ చైర్మన్ పదవి బలిజ కులస్తులకు కేటాయించాలని ఆర్పీఎఫ్ జాతీయ అధ్యక్షుడు Reddy Shekhar Royal demand. Sales tax అధికారుల పేరుతో ఓ కుటుంబాన్ని కారులో ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు పోలీసులు ఎదురుపడటంతో నడి రోడ్డుపై వదిలి వెళ్లిన ఘటన రామకుప్పం మండలంలో చోటు చేసుకుంది. రాష్ట్ర వాల్మీకి బోయ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన మండెం ప్రభాకర్ను అభినందించిన ప్రజా సంఘాల నేతలు, తెలుగుదేశం శ్రేణులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లిలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసిన షాజహాన్ బాషా ఐదు వేల ఓట్ల పైగా మెజారిటీతో తన సమీప అభ్యర్థి అయిన నిస్సార్ అహ్మద్ పై గెలుపొందారు. ఇప్పటికే పదుల సంఖ్యలో వైసీపీ నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మదనపల్లి ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా రోజు రోజుకు అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకుపోతున్నారు. వైసీపీలో మాత్రం నాయకత్వ లోపం కనిపిస్తున్నట్లు గట్టిగా వినిపిస్తోంది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఫైళ్లు దగ్ధం కేసును తెలుగుదేశం అధిష్టానం సీరియస్ గా తీసుకుంది.
ఇదే విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రజల ఆస్తులకు అండగా ఉంటామంటూ విశ్వాసం నింపేందుకు అధికారులతో మాట్లాడి కబ్జాలకు గురైన భూములను గుర్తించే పని మొదలుపెట్టారు. ఈ కేసులో వైసీపీ నాయకుల హస్తం ఉందని మీడియాలో కథనాలు వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ కేసుకు సంబంధించి రాష్ట్ర పోలీస్ అత్యున్నత అధికారి ద్వారకా తిరుమలరావు మదనపల్లిలో వచ్చి కేసును విచారణ మొదలుపెట్టిన సంగతి కూడా తెలిసిందే. అనంతరం సిఐడి అధికారులు ఈ కేసులో కొందరి దోషులను గుర్తించి వారిపై కేసులు నమోదు చేయడం జరిగింది. ఇందులో విస్తుపోయే నిజాలు కొన్ని బయటకు వచ్చాయి. కేసుకు సంబంధించి ఇప్పటికే చాలా మంది రాజకీయ నాయకులను, ప్రభుత్వ అధికారులను అదుపులోకి వివరించారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం పదిహేను సంవత్సరాల తర్వాత మదనపల్లెలో టీడీపీ జెండాను రెపరెపలాడించిన తెలుగుదేశం నాయకులు స్పీడును ఇంకొంచెం పెంచారు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉండటంతో మదనపల్లె ప్రస్తుత ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదనపల్లె నియోజకవర్గంలోని చిన్న చిన్న గృహగ్రామాలకు సైతం వెళ్లి ప్రజలను కలుసుకుంటూ ప్రజల కష్టాలను తీర్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఉదయం ఏడు గంటల నుండి తన ఇంటి వద్ద ప్రజా దర్బార్ను ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లే ప్రజలు తక్కువ అయ్యారంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా సిటీఎం రోడ్లో చెట్లను తొలగించి ట్రాఫిక్ సమస్యను ఎదుర్కొంటున్న మదనపల్లె వాసులకు శాశ్వత పరిష్కారాన్ని చూపించారు. మదనపల్లె రామసముద్రం నిమ్మనపల్లిలో సీసీ రోడ్ నిర్మాణాలకు భూమి పూజ చేశారు. కార్యకర్తలతో పనులను ప్రారంభించారు. ఈ మధ్యకాలంలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో వరద బాధితులకు అండగా నాలుగు లారీలలో కూరగాయలు, పప్పు దినుసులు, బియ్యం, ఇంటికి కావాల్సిన గ్యాస్ స్టవ్స్ వరద బాధితులకు అందించడం జరిగింది. పార్టీ అధిష్టానంలో తనదైన శైలిలో ముద్ర వేసుకుంటూ నియోజకవర్గంలో ప్రజల కష్టాలను తీరుస్తూ మన్ననలు పొందుతున్నాడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఇదే రీతిలో ఎమ్మెల్యే పనితీరు ఉంటే రాబో రెండు వేల ఇరవై తొమ్మిదవ సార్వత్రిక ఎన్నికల్లో కూడా టీడీపీ పార్టీకి నియోజకవర్గ ప్రజలు అండగా నిలుస్తారని అన్న దాంట్లో సందేహం లేదు.
తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు ఐదు నెలలు గడిచిన నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాల్మీకి బోయ కార్పొరేషన్ డైరెక్టర్ గా మదనపల్లి గ్రామీణ మండలం చీకలబైలు సర్పంచ్ ప్రభాకర్ ను నియమించడంతో తెలుగుదేశం శ్రేణుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. శుక్రవారం ప్రభాకర్ సొంత గ్రామానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన తెలుగు తమ్ముళ్లు, ప్రజా సంఘాలు వారు పుష్పగుచ్చాలు అందజేసి శాలువాతో సత్కరించారు.
ఈ సందర్భంగా ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తాను ఎదుర్కొన్న కష్టాలకు ప్రతిఫలం లభించిందని గుర్తు చేశారు. వైసీపీ నేతలు తనపై అక్రమ కేసులు బనాయించారని, పోలీస్ స్టేషన్లు, కోర్టులు చుట్టూ తిరిగిన ఏమాత్రం వెనక్కి తగ్గకుండా పార్టీ గెలుపుకు పనిచేశానని గుర్తించిన అధిష్టానం మా శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆశీస్సులతో తనకు పదవి దక్కడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. తన ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాస్, మదనపల్లె పట్టణ అధ్యక్షుడు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, జోలపేట శివ, శ్యామలమ్మ, నిమ్మనపల్లె మండల పార్టీ అధ్యక్షుడు కోట రమణ, చిప్పిలి రాయల్, మాజీ ఎంపీటీసీ రాజన్న, మేడిపల్లి రాజన్న, మండెం రవీంద్ర, శ్రీకాంత్ రెడ్డి, మాజీ సర్పంచ్ బిరెడ్డప్ప, సుబ్బిరెడ్డి, మేడిపల్లి నరసింహులు, వార్డు మెంబర్లు పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు పాల్గొన్నారు.
వందనాలు. అలాగే నన్ను ఈ స్థాయికి తెచ్చిన మా గ్రామ ప్రజలకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన మదనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న గారికి నమస్కారాలు తెలియజేస్తూ, నా కోసం విజయవాడకు వచ్చి నాకు ఈ పోస్టులు ఇచ్చిన పోస్టు పోస్టు కోసం రెఫర్ చేసినటువంటి జహాన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాల్మీకుల అభ్యున్నతి కోసం పార్టీ పార్టీ శ్రేయస్సు కోసం అహర్నిశలు కష్టపడతానని, పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్తానని, నా శక్తి మేర నేను నై కష్టపడి పార్టీని ముందుకు తీసుకెళ్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నన్ను యాభై ఏడు రోజులు జైల్లో ఉంచి గత ప్రభుత్వం పదకొండు కేసులు పెట్టినా కూడా ఏ రోజు కూడా పార్టీ కోసం కష్టపడినా తప్ప ఏ రోజు కూడా వెనక్కి తడకలేదు. దానికి ప్రతిఫలంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకుని నాకు ఈరోజు స్టేట్ వాల్మీకి డైరెక్టర్ పోస్ట్ ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై వాల్మీకి, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
ఈరోజు మన సర్పంచ్ గారు ఎంతో కష్టపడి ఎంతో బాధలు అనుభవించి ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఈ పదవి ఇచ్చిన దానికి ప్రతి ఒక్కరికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
అదే విధంగా మన మాజీ శాసనసభ్యులు ప్రెసిడెంట్.
ఈరోజు Valmiki welfare and development corporation డైరెక్టర్గా అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి నియోజకవర్గం చీకలబైలు సర్పంచ్ వాల్మీకి బోయ మన్నెం ప్రభాకర్ గారికి ఈరోజు డైరెక్టర్ పదవిని ఇవ్వడం అనేది మరి జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులందరినీ కూడా గుర్తించుకోవడం, మరి తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవ చేసినటువంటి మన్నెం ప్రభాకర్ గారికి ఈరోజు ఈ ఈ డైరెక్టర్ పదవిని ఇవ్వడం అంటే వాల్మీకులందరికీ కూడా సముచిత స్థానాన్ని తెలుగుదేశం పార్టీ కల్పించిందని చెప్పి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో మరి తెలుగుదేశం పార్టీని ప్రశంసిస్తూ మరి.
ఈరోజు చీకిలబైలు సర్పంచ్ అయిన ప్రభాకరన్న గారికి వాల్మీకి స్టేట్ డైరెక్టర్ అయినందుకు ఆయనకు అభినందనలు చెప్తూ, అలాగే కష్టపడిన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో స్థానం ఉంటుందని, అలాగే జహా అన్న గారు ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తించి ఒక లెటర్లు అయితేనేమి అందరికీ ఎవరిని అడిగినా కూడా ప్రతి ఒక్కరికి నాకు ఒక పోస్ట్ కావాలన్నయ్యా అంటే ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను, మీరు కష్టపడిన కార్యకర్త ప్రత్యేకంగా గుర్తిస్తాను అని ఒక లెటర్ ఇచ్చి అన్నకు మన ప్రభాకర్ గారికి స్టేట్ డైరెక్టర్ పదవి ఇవ్వడం చాలా చాలా మంచి పదవి, చాలా మంచి ఉత్తమమైన పదవి ఇచ్చినాడు రాష్ట్ర ప్రభుత్వంలో. అందుకే చంద్రబాబు నాయుడు గారికి అలాగే జహాన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సీకిలేపల్లిలో ప్రజలు అన్నను చాలా అద్భుతంగా చూసుకుంటున్నారు. అన్న కూడా ప్రజల పట్ల అట్లే విశ్వాసంతో.
ప్రభాకర్ అన్న గారు చిగురుపల్లి సర్పంచ్ అయినటువంటి ప్రభాకర్ అన్న గారికి తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి ఆయన కష్టాన్ని కష్టాన్ని కానీ పార్టీ పట్ల ఆయన నిబద్ధతను కానీ గుర్తించి స్టేట్ వైడ్ అన్నకి పోస్ట్ ఇవ్వడము మా అందరు మా చిగురుపల్లి సర్పంచ్ కానీ మదనపల్లి మండలంలో నియోజకవర్గం తరపున కానీ మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మా అన్నగారు పార్టీ కష్టకాలంలో ఉన్నటువంటి ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఎదుర్కొని ఎటువంటి వారికైనా కూడా ఎదురొడ్డి నిలబడిన దానికి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ అందరూ గుర్తించి అన్నకు.
కూటమి అభివృద్ధితో మన చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, మా అన్న, మా సహకారం ఇచ్చిన మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు అందరూ కలిసి ఈరోజు మా అన్నకు స్టేట్ డైరెక్ట్గా ఇచ్చిన దానికి మా సమాజం మా సంఘం మా వాల్మీకుల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరియు ఇంకా ఇన్ని పదవులు ఇంకా పొంది.
మూడు కార్లలో మురుగేష్ కుటుంబాన్ని ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు, తుపాకీతో బెదిరించి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. రామకుప్పం మండలం కేంద్రంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద పోలీసులను చూసి కారు నుండి మురుగేష్ కుటుంబాన్ని దించేసిన గుర్తు తెలియని వ్యక్తులు. ఆదాయానికి మించి మీ దగ్గర డబ్బు ఉన్నట్లు తమకు సమాచారం అందడంతో దాడులు చేశామని గుర్తు తెలియని వ్యక్తులు చెప్పారన్న మురుగేష్. ఈ ఘటనపై రామకుప్పం పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
మా నాయన లేపిచ్చి పెట్రోల్ డీజిల్ అయిపోయింది బండిలో కొంచెం కావాలని లేపిరంట. మా నాయన తెలుపు తట్టి లేచింది ఒకటి నన్ను పట్టుకొని నలుగురు మంది కనిపెట్టి తోసుకొని బండి దాకా వచ్చారు, కారు దాకా. మా వాళ్ళని అన్నాక మా భార్యని మా కొడుకుని అందరినీ పిలిచి ఎక్కిచ్చేసారు. మా నాయన్ని అంతా మూడు బండ్లు వచ్చింది, పది మంది, ఒక బండికి ముగ్గురు ముగ్గురు అట్లా అన్నాక మళ్ళీ ఇదిలాగం కట్ట మీద వచ్చి మీ తమ్ముడు ఆడ చెప్పాలంటే ఊర్లో ఉండాలంటే మళ్ళీ ఆడికి పోయి మా పెద్దమ్మని మా అమ్మని ఎక్కించుకొని తీసుకొని మేము IT ఇటు సేల్ ట్యాక్స్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, మీ మీద ఆస్తుల కంటే ఆదాయం కంటే ఆస్తులు ఎక్కువ ఉంది, రైడ్ చేస్తాము, మేము తోటకు పోతాము చెప్పు అంటే, లేదా డబ్బులు ఉంటే మాకు ఇచ్చేయి, సుఖము సుఖము నువ్వు పెట్టుకో, మాకు సుఖమే, మా ఏమీ లేదు డబ్బులు.
దిగువపల్లిలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు కలిసి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ అధ్యక్షులు తోటా కళ్యాణ్, మండల పార్టీ నాయకులు ప్రదీప్ సింగ్, తెదేపా నాయకులు గిరీష మీడియాతో మాట్లాడారు.
గత కొద్ది రోజులుగా మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ బాషాపై ఆరోపణలు, దుష్ప్రచారాలు చేస్తున్నారని, ఇలాంటి ఆరోపణలు అవాస్తవమని వారన్నారు. శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇప్పటి వరకు మదనపల్లె నియోజకవర్గంలో మూడు మండలాల్లోని ఎన్నో సంక్షేమం కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, నియోజకవర్గంలో ఆయన చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం, ట్రాఫిక్ సమస్యల పరిష్కారం కోసం ఆయన చేస్తున్న మంచి పనులను చూసి ఓర్వలేక లేనిపోని ఆరోపణలు చేయడం తగదని సూచించారు. మరొకమారు ఇలాంటి ఆరోపణలకు గట్టిగా సమాధానం ఇవ్వాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు తోట కళ్యాణ్, నిమ్మనపల్లి మండల అధ్యక్షులు ప్రదీప్ సింగ్, తెలుగుదేశం నాయకులు గిరీష్, చంద్రసింగ్, కేశవ, తానేశ్వర్, జయశేఖర్, అశోక్, విష్ణు, కిరణ్, మదన్, నాగేంద్ర, భరత్, మంజు తదితరులు పాల్గొన్నారు.
పాత్ర పోషించాలని కీలక పాత్ర వాళ్ళందరినీ విన్నవించుకున్నారు. ఎవరైతే ఆయనతో కలిసి నడిచారో, ఎవరైతే కూటమి విజయానికి దోహదపడ్డారో ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుడిని పేరు పేరున గుర్తుపెట్టుకొని అన్నతమ్ముల్లాగా పలకరిస్తూ ప్రతి పనిని ముందుండి నడిపిస్తూ, అదేవిధంగా గత పదిహేను సంవత్సరాలుగా తెలుగుదేశం జెండా మదనపల్లి నియోజకవర్గంలో ఎగరలేదు. ఆ ఎగిరే విషయంలో ముందుగా షాజహాన్ బాషా గారి నాయకత్వ పటి అది నాయక నాయకత్వ పటిమను అందరూ గుర్తించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ మదనపల్లి నియోజకవర్గంలో గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడి పది కోట్ల రూపాయలు సీసీ రోడ్లకి శాంక్షన్ చేపించి, అదేవిధంగా సీసీ రోడ్లను వేపిస్తూ మదనపల్లి.
నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు మరియు బీజేపీ కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు షాజహాన్ అన్న మీద తీవ్రంగా అభాండాలు అన్నీ మోస్తున్నారు. అసలు అభివృద్ధి చేస్తుంటుంది వీళ్ళకేమి మాకేమీ అర్థం కావడం లేదు. వీళ్ళు వీళ్ళు చేయలేనిది అన్న చేస్తున్నాడు. డెవలప్మెంట్కి ముఖ్య ముఖ్యంగా నడుస్తున్న వ్యక్తి షాజహాన్ బాషా అన్న. ఇక్కడ మారుమూరు పల్లి, నిమ్మనపల్లి మండలం కావచ్చు, రామసముద్రం మండలం కావచ్చు, ఇంతవరకు ఏ నాయకుడు వెళ్ళని పల్లెలు కానీ ప్రతి చోట కానీ ప్రతి మారుమూరు పల్లికి వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళకి ఏదైనా ఉంటే కూడా పరిష్కారం జరుగుతున్నాయి. ఈరోజు అలాగే రోడ్లు.
కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జహా అన్నగారు ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత ప్రతి మండలంలో, మదనపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండలంలో కూడా ఆరు ఆరు నెలల్లోనే కేవలం ప్రతి మండలానికి నెలకి నాలుగు సార్లు ఐదు సార్లు ఇచ్చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజుల్లో ఏమ్రా అంటే గత ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులు కూడా కనీసం అర్జీ ఇవ్వలేనంత విధంగా ఉండింది. కానీ ఇప్పుడు నేరుగా అన్నకే పూర్తిగా అర్జీ ఇచ్చి కూడా వాళ్ళ సమస్యను వెంటనే పరిష్కరిస్తూ ఉన్నారు. మా నిమ్మనపల్లి మండలంలో అయితే గత ఐదు సంవత్సరాలుగా ఒక సీసీ రోడ్డు కూడా లేదు. అన్న వచ్చిన ఆరు నెలలకే ప్రతి మండలం ప్రతి మండలంలో అలాగే ప్రతి పంచాయతీలో కూడా సీసీ రోడ్ల వరకు కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా వేగంగా జరుగుతూ ఉంది. కేవలం ఇది అన్న.
పలమనేరు పట్టణం నందు శుక్రవారం ఎంపీ మిథున్ రెడ్డి డీఎస్పీ డేగల ప్రభాకర్ ముందు పుంగనూరు అల్లర్ల విషయంపై కోర్టు ఉత్తర్వుల మేరకు మరోమారు హాజరయ్యారు.
ఈ సందర్భంగా పలమనేరు మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ్, రాష్ట్ర వైసీపీ కార్యదర్శి కృష్ణమూర్తి, వైసీపీ పార్టీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. స్థానిక ఆంజనేయ స్వామి వద్ద నుండి భారీ కాన్వాయ్తో డీఎస్పీ కార్యాలయం వద్దకు చేరుకుని అనంతరం డీఎస్పీ ముందు హాజరై తదుపరి చిత్తూరు బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో శుక్రవారం మధ్యాహ్నం నాలుగు గంటలకు ఆర్పీఎఫ్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్పీఎఫ్ జాతీయ అధ్యక్షులు రెడ్డి శేఖర్ రాయల్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బలిజ కులస్తులకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో బలిజ కులస్తులకు అన్యాయం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఎఫ్ జిల్లా పీఆర్ఓ హేమంత్ కుమార్, జిల్లా నాయకులు నానబాల కుమార్, శ్రీకాంత్ రాయల్, జనార్దన్ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ, ఆంధ్ర అంతటా విస్తరించి ఉన్నది. మా కార్యక్రమాలన్నీ వచ్చేసి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటివిగా ఉంటాయన్నమాట. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బలిజల బతుకుల్లో మార్పు రావాలా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలా, రాజకీయంగా యువతకు వచ్చేసి అవకాశం కల్పించాలా, ఆర్థికంగా ఎదగాల అనేటువంటి ముఖ్య అంశాలతో మేము ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తున్నాం. దాని తర్వాత విజయనగర సామ్రాజ్య వైభవం అనేది రాయలవారితో ముడిపడి ఉండాలి కాబట్టి ఆ మహానుభావుని యొక్క గౌరవాన్ని, ఆయన యొక్క ఖ్యాతిని విశ్వ విప్త విఖ్యాతం చేయడానికి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది ప్రయత్నించి ఎన్నో చోట్ల విగ్రహాలు కూడా ప్రతిష్ఠించడం జరిగింది.
రామసముద్రం మండలం కురిజల గ్రామంలో శ్రీ చెన్నరాయ స్వామి ఆలయ భూములను కౌలుకు సంబంధించి వేలంపాట ముగిసింది. శ్రీ చెన్నరాయ స్వామి దేవాలయంకు సంబంధించిన రెండు పాయింట్ ఒకటి ఒకటి సెంట్ల భూములను మూడేళ్ల పాటు సాగు చేసుకునేందుకు వేలం నిర్వహించారు.
పోలీస్ బందోబస్తు నడుమ జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ భూములను వేలం కొందరు రైతులు పాడుకున్నారు. ఈ వేలం పాటలో కురిజల గ్రామానికి చెందిన సి రెట్టప్ప ఇరవై ఒక్క వేలకు కౌలు భూమిని దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఈవో రమణారెడ్డి, ఇన్స్పెక్టర్ శశికుమార్, ఆలయ అర్చకులు కులశేఖర్ భట్టర్, ఎస్ఐ వెంకట సుబ్బయ్య, టీడీపీ మండల అధ్యక్షుడు విజయకుమార్ గౌడ్, మాజీ అధ్యక్షుడు కృష్ణంరాజు, మాజీ జెడ్పీటీసీ శివశంకర్, టీడీపీ నాయకులు రాజేష్, గ్రామస్తులు, వేలంపాటదారులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.